Hello friends, welcome to our channel. ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ అండ్ ఇంపార్టెంట్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఏ జీవమైతే మృత్యులోకంలో జన్మిస్తారో, అంటే భూలోకంపై, మన భూలోకాన్నే మృత్యులోకం అని కూడా అంటారు. ఎందుకంటే చావు పుట్టుకలు ఉండేది భూమి మీదే కాబట్టి. సో ఏ జీవమైతే మన భూమి మీద జన్మిస్తారో వారి బ్రెయిన్ ఎంటీగా ఉంటుంది. వారు దేన్ని గుర్తించలేరు, ఏ వస్తువు గురించి తెలిసి ఉండదు. ఆ బిడ్డ తల్లి గర్భం నుండి బయటికి రాగానే వెంటనే ఏడుస్తూనే ఉంటారు. ఎందుకంటే ఆ బిడ్డ నొప్పితో అలా ఏడుస్తూ ఉంటాడు. ఇంతేకాకుండా దానికి చాలా కారణాలే ఉన్నాయి. దాన్ని మనం అర్థం చేసుకోలేకపోయాం. ఎప్పుడైనా మీరు దీని గురించి ఆలోచించారా? బిడ్డ పుట్టగానే ఎందుకు ఏడుస్తుంది? దాని వెనక ఉన్న ముఖ్యమైన కారణాలేంటి? హిందూ శాస్త్రాల ప్రకారం విష్ణు పురాణంలో దీని గురించి వివరించడం జరిగింది. ఇదే కాకుండా ఇస్లాంలో కూడా పిల్లలు ఏడవడానికి గల వేరు వేరు కారణాలు చెప్పడం జరిగింది. కానీ నిజానికి అసలైన కారణాలు ఏంటి, పిల్లలు ఎందుకు ఏడుస్తారు అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. ఇప్పుడున్న సైన్స్ ప్రకారం పిల్లలు పుట్టగానే ఏడవడం అనేది సహజమైన అత్యవసరమైన ప్రక్రియగా భావిస్తున్నారు. ఎందుకనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనం పిల్లల గురించి మాట్లాడుకుంటే పిల్లల ఏడుపు అనేది శాస్త్రీయ కోణంలో చూసుకున్నట్లయితే హిందూ పురాణాల ప్రకారం విష్ణు పురాణంలో చెప్పిన విధంగా స్త్రీ పురుషుల కలయికతో ఆత్మ ఒక కొత్త శరీరాన్ని పొంది ఇది స్త్రీ గర్భంలో స్థానం పొందుతుంది. బిడ్డ తల్లి గర్భంలో ఉన్నంతసేపు బయటి సంసారిక ప్రపంచం గురించి ఎలాంటి అవగాహన ఉండదు. తల్లి గర్భంలో ప్రాణంతో ఉన్నప్పటికీ అతను శ్వాస తీసుకోలేడు. ఆ బిడ్డ శరీరానికి ఆహారం, నీళ్లు, శ్వాస అన్నీ కూడా తల్లి గర్భనాడి నుండి అందుతాయి. ఆ బిడ్డకు ఊపిరితిత్తులు తయారైనప్పటికీ అది ఉపయోగంలో ఉండదు. ఆ బిడ్డ తల్లి గర్భంలో ఒక సన్నని పొర లోపల ఉంటాడు. ఆ గర్భం ద్రవంతో నిండిపోయి ఉంటుంది. ఈ పదార్థాన్ని శాస్త్రీయం అంటారు. ఈ పదార్థాన్ని సైన్స్ ప్రకారం ఇంగ్లీష్లో కనుక్కుంటే ఎమెటిక్ ఫ్లట్ అని అంటారు. ఈ పదార్థం పిల్లల నోరు, ముక్కు, ఊపిరితిత్తుల వరకు వెళ్తుంది. ఎప్పటి వరకైతే బిడ్డ తల్లి గర్భంలో ఉంటుందో అప్పటి వరకు ఈ ద్రవం ఉన్నంత వరకు ఆ బిడ్డకు ఎలాంటి హాని కలగదు. ఈ ద్రవం కారణంగానే ఆ బిడ్డ తల్లి గర్భంలో సురక్షితంగా ఉంటాడు. ప్రసవ సమయంలో ఆ తల్లి బిడ్డలకు కష్టంగా ఉంటుంది. ఆ బిడ్డ ఇరుకైన ద్వారం నుంచి బయటికి వస్తూ నొప్పిని భరిస్తూ మన ప్రపంచంలోకి వస్తాడు. అలా బయటికి వచ్చిన బిడ్డ చుట్టూ ఉన్న వాతావరణం మారిపోయి ఉంటుంది. ఇక బిడ్డ బతకాలంటే శ్వాస తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఆ ఊపిరితిత్తుల్లో ముందుగానే ఆ ద్రవం నిండి ఉంటుంది. కాబట్టి దాన్ని బయటికి తీయడం చాలా కష్టంగా ఉంటుంది.
అందుకని డాక్టర్లు బిడ్డ బయటికి రాగానే బొడ్డు తాడిని కత్తెరతో కత్తిరిస్తారు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. అవును, అలా చేసిన వెంటనే బిడ్డను రివర్స్లో పెట్టి, అంటే కాళ్ళు పైకి తల కిందికి చేసి ఊపిరితిత్తుల్లో ఉన్న ద్రవాన్ని బయటికి తీస్తారు. అలాంటి పరిస్థితుల్లోనే ఆ బిడ్డ మొదటిసారిగా ఏడుస్తాడు. ఆ విధంగా చాలాసార్లు ఏడ్చే క్రమంలో ఆ బిడ్డ బలమైన శ్వాసను తీసుకోవడం వల్ల గాలి ఊపిరితిత్తుల వరకు చేరి ఊపిరితిత్తుల్లో ఉన్న ద్రవం బయటికి వస్తుంది. అందుకే ఆ బిడ్డ మొదటిసారి ఏడవడం వల్ల ఆ బిడ్డ ఆరోగ్యంగా ఉంది లేదు అనే సిగ్నల్ అందుతుంది. ఒకవేళ ఆ బిడ్డ ఏడవడం ఆపేస్తే డాక్టర్లు ఆ బిడ్డ వీపుపై స్మూత్గా కొడతారు. అలా కొట్టి ఏడిపించే ప్రయత్నం చేస్తారు. అలా చేయడం వల్ల ఊపిరితిత్తుల్లోకి గాలి లోపలికి వెళ్ళి లోపల ఉన్న ద్రవం ఏదైతే ఉంటుందో అది బయటికి రావాలి అని ప్రయత్నం చేస్తారు. ఆ బిడ్డ బ్రెయిన్ బాగా పనిచేయాలని, శరీరం కూడా సరిగ్గా పనిచేయాలని ఆక్సిజన్ని అందిస్తారు. ఏ పిల్లలకైతే ఊపిరితిత్తులోని ద్రవం బయటికి రాదో వారి ఊపిరితిత్తుల్లోకి గాలి వెళ్లకుండా ఆగిపోతుంది. అటువంటి పిల్లలకు ప్రమాదం అని చెప్పొచ్చు. అదేవిధంగా బ్రెయిన్కి ఆక్సిజన్ అందకపోవడం వల్ల వారికి కొన్ని మానసికమైన రోగాలు కూడా కలగవచ్చు. ఇవన్నీ కూడా సైన్స్కి సంబంధించిన విషయాలు. ఇకపోతే పురాణాల్లో ఎలాంటి విషయాలు ఉన్నాయి, దీనికి సంబంధించి అసలు ఎలాంటి విషయం దాగి ఉంది దీని వెనక అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎప్పుడైతే పిల్లలు తల్లి గర్భం నుండి బయటికి వస్తూ ఏడుస్తారో ఆ ఏడుపుకి ఉన్న అర్థం వచ్చేసి ఈ విధంగా వినబడుతుంది. అది ఎవరినో అడుగుతున్నట్టుగా ఉంటుంది. నేను ఎక్కడున్నాను, నేను ఎక్కడి నుంచి వచ్చాను అని. విష్ణు పురాణం ప్రకారం ఎప్పుడైతే బ్రహ్మ సృష్టిని నిర్మించే సమయంలో అతను ఒక పుత్రుణ్ణి సృష్టించాలి అని మనసులో అనుకుంటాడు. వెంటనే తన మంత్రాలతో ఒక పిల్లాన్ని సృష్టిస్తాడు. ఆ పిల్లాడు బ్రహ్మదేవుని ఒడిలో ఏడుస్తూ ప్రత్యక్షమవుతాడు. ఆ విధంగా ప్రత్యక్షమైన బాలుణ్ణి ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు. దానికి సమాధానంగా ఆ బాలుడు నేనెవర్ని, నేనెక్కడున్నాను, నా పేరేంటి అని అనగానే దానికి బదులుగా బ్రహ్మదేవుడు నువ్వు పుట్టగానే ఏడవడం మొదలుపెట్టావు కాబట్టి ఇప్పటి నుంచి నీ పేరుని రుద్రుడు అని పెడతాను అని అంటాడు. ఈ విశ్వంలోనే మొట్టమొదటిగా పుట్టిన ఆ అబ్బాయి ఏడుస్తూ ఉంటాడు. అంటే అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎవరైనా సరే బిడ్డ పుట్టగానే ఏడవడానికి గల కారణం ఇది. ఆ కారణంగానే మిగతా వారు కూడా పుట్టగానే ఏడుస్తూ ఉంటారు అనేది ఈ విశ్వాసం. అదేవిధంగా పిల్లలు కూడా పుట్టగానే ఏడుస్తూ ఉంటారు. ఇది మన హిందూ పురాణాల ప్రకారం, శాస్త్రాల ప్రకారం ఇలా ఉంది. ఇకపోతే ఇస్లామిక్ మతంలో పిల్లలు పుట్టగానే దయ్యాలు వారి దగ్గరికి వస్తాయని, ఆ దయ్యాలు పిల్లలను టచ్ చేయగానే ఏడుస్తారని నమ్ముతూ ఉంటారు. అందువల్లే ముస్లిం సోదరులు పిల్లలు పుట్టగానే వారి కుడి చెవిలో అజాం, ఎడమ చెవిలో ఇమామత్ ఇలాంటివి చదువుతారు. అలా చేయడం వల్ల పిల్లల దగ్గరికి ఆ దయ్యాలు రాకుండా ఉంటాయని నమ్ముతూ ఉంటారు. అలా చేయడం వల్ల ఆ దేవుని నామాలు మొదటిసారి విని దేవుని సంరక్షణలో పిల్లలు ఉంటారు అని నమ్ముతూ ఉంటారు. ఒకవేళ మీకు గనక పిల్లలు ఏడవడానికి గల కారణాలు ఏంటి, ఇవి కాకుండా ఏవైనా తెలిసి ఉంటే మీ అభిప్రాయాన్ని అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం